తెలంగాణలో సిరులు కురిపించే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలకు సిద్ధమైంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మొత్తం ఎనభై నాలుగు కేంద్రాల్లో సింగరేణి ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. ఇప్పటికే బ్యాలెట్ బాక్సులు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న ఈసారి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ మధ్య ప్రధాన పోటీ ఉంది.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. సింగరేణిలో కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలు మరికొద్ది గంటల్లో జరగనున్నాయి. బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ తరువాత కౌంటింగ్ మొదలవుతుంది. రాత్రి ఏడు గంటల తరువాత ఫలితాలు వెల్లడి కానున్నాయి. మొత్తం ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది కార్మికులు సింగరేణి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పన్నెండు కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం ఆరు వందల యాభై మంది ఉద్యోగులు పోలింగ్, కౌంటింగ్ విధులు నిర్వర్తించనున్నారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక్కో పోలింగ్ కేంద్రం వద్ద ఐదుగురు పోలీసుల చొప్పున కేటాయించారు. ఎన్నికలు పూర్తయిన తరువాత శ్రీరాంపూర్, రామగుండం, భూపాలపల్లి, కొత్తగూడెంలో కౌంటింగ్ జరుగుతుంది. సింగరేణి ఎన్నికల్లో రామగుండం, బెల్లంపల్లి రీజియన్లు కీలకంగా మారాయి. ఈ రెండు రీజియన్లలో భారీగా ఓటర్లు ఉన్నారు. రామగుండంలోని మూడు రీజియన్ల పరిధిలో పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఓటర్లుండగా, బెల్లంపల్లి రీజియన్ పరిధిలో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై మంది ఓటర్లున్నారు. ఈ రెండు రీజియన్ల పరిధిలోనే ఇరవై ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇప్పటికి ఆరుసార్లు సింగరేణి కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు ఏడోసారి ఎల్లుండి పోలింగ్ జరగబోతోంది. గత ఎన్నికల్లో పదహారు యూనియన్లు పోటీ చేయగా ఈసారి పదమూడు కార్మిక సంఘాలు బరిలో నిలిచాయి. గత రెండు పర్యాయాలు తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సింగరేణిలో తమ అనుబంధ కార్మిక సంఘం టీబీజీకేఎస్ను రెండుసార్లు గెలిపించుకుంది. ఈసారి అధికారంలో ఉన్న కాంగ్రెస్ తమ అనుబంధ కార్మిక సంఘమైన ఐఎన్టీయూసీని గెలిపించుకోవాలని పావులు కదిపింది. రెండు వేల మూడులో ఒక్కసారి మాత్రమే ఐఎన్టీయూసీ విజయం సాధించింది. మూడుసార్లు ఏఐటీయూసీ, రెండుసార్లు టీబీజీకేఎస్ గెలుపొందింది. రెండు వేల పంతొమ్మిదిలోనే సింగరేణి యూనియన్ ఎన్నికలు జరగాల్సి ఉంది. కోవిడ్ కారణంతో ఆ సమయంలో ఎన్నికలు ఆలస్యమైంది. సింగరేణి సంస్థలో కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికలను కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీల అనుబంధ సంఘాలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఎన్నికల వేడి పెరిగింది. సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గెలుపొందాలని, అందుకు తీవ్రంగా కృషి చేయాలని కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఆదేశాలు అందడంతో రాష్ట్ర మంత్రులు, కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు రంగంలోకి దిగి ప్రచారం చేశారు. సింగరేణి యూనియన్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ విజయం కోసం విస్తృత ప్రచారం చేసింది. మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి బొగ్గు గనుల వద్ద ప్రచారం చేశారు. రెండు పర్యాయాలు గుర్తింపు సంఘంగా ప్రాతినిధ్యం వహించిన టీబీజీకేఎస్ ఉనికి తాజా ఎన్నికల్లో ప్రశ్నార్థకంగా మారింది.
అగ్రనేతల రాజీనామాలతో అనూహ్యంగా బీఆర్ఎస్ అనుబంధ సంస్థ టీబీజీకేఎస్ చతికిలబడింది. దీంతో ప్రధానంగా ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ యూనియన్ల మధ్యే ప్రధాన పోటీ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షంగా విజయం కోసం కృషి చేసిన సిపిఐ, కాంగ్రెస్ సింగరేణి ఎన్నికల్లో ప్రత్యర్థులుగా మారారు. దీంతో సింగరేణి గుర్తింపు పోరు ఆసక్తికరంగా మారింది. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చిన తరువాత తొలి ఎన్నికలు కావడంతో ఆ పార్టీ ఎమ్మెల్యేలకు గుర్తింపు హోదా సాధించడం ప్రతిష్టాత్మకంగా మారింది. ఆసక్తికర పరిణామాల మధ్య జరుగుతున్న సింగరేణి ఎన్నికల్లో అంతిమ విజేత ఎవరనేది మరికొన్ని గంటల్లో తేలనుంది.